కొంతమంది అంట దురద చెవులు గలవారే కల్పనా కథలకు తిరిగిపోతున్నారు. కాబట్టి కల్పనా కథలు చెప్పే పరిస్థితులకు అప్పగింపబడ్డామా అండి, ఖచ్చితంగా కట్టకట్టుకుని నరకంలోనికే వెళతాం. కల్పనా కథలు మనకు అవసరంలా, ప్రభు వాక్యం మనకు అవసరం. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఒకసారి ఆలోచించేయండి ప్రేమైన దేవుని బిడ్డలారా, అప్పగింపబడవలసిన వారిలో మనందరము వ్యక్తిగత జీవితాల గురించి ఒక లెక్క మేము అప్పచెప్పవలసి ఉంటే, రెండవ లెక్క ఏంటయ్యానంటే ఆత్మల గురించి కూడా మేము దేవునికి లెక్క అప్పచెప్పాలి. దేవుడు అడుగుతాడు, ఇదిగో పలానా విశ్వాసం నీ దగ్గరికి పంపించాను, వాళ్ళని నువ్వు ఎలా తయారు చేసావు, ఎలా సిద్ధపరిచావు, ఎలా రూపాంతర అనుభవంలో నడిపించావు, ఎలా వారిని వాక్యాల చేత బలపరిచి నా రాకడ కొరకు సిద్ధపరిచావు. ఇదిగో అప్పు చెప్పాను కానీ నువ్వు ఆ వ్యక్తిని నువ్వు పట్టించుకోలేదు, ఆ వ్యక్తిని నువ్వు ఏమండి సంపూర్ణతలోనికి నడిపించలేదు, ఆ వ్యక్తిని బలపరచలేదు, ఆ వ్యక్తిని ఆదరించలేదు, ఆ వ్యక్తికి నా మాటల చేత తను పురుకొల్పలేదు అని చెప్పేసి దేవుడు అడిగితే ఏం చెప్తాం? అయ్యా సారీ అయ్యా అంటే సరిపోద్దా? అవదు. హల్లెలూయా. కనుక అలాంటి భయం కలిగిన వారమే ప్రభు అప్పగించిన ఈ పరిచర్యను చేస్తున్నాము సాయశక్తులు అనేది నేను నమ్ముతున్నా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆలోచించండి ప్రేమైన దేవుని బిడ్డలారా, సంఘ కాపరి అనేది ఈ జీవితం చాలా కష్టతరమైంది.